నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. పదండి ముందుకు, పదండి ముందుకు, ఉరుకులు పరుగులు ఏటనుకుంటున్నారా? చేనేత వస్తానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఎక్కడ అడ్రస్ అనుకుంటారా? మన మంచిర్యాలలోని వెంకటేశ్వర థియేటర్ పక్కనేనండి టీటీడీ కళ్యాణ మండపం ఉంది. అందులో అయితే చేనేత వస్త్రాలు అది పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి మంచిర్యాల వాళ్ళైతే. ఇక్కడ చూడండి, మొత్తం ఆల్ టైప్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క మోడల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇయర్ టాప్స్ అండి. ఇక్కడ కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. మళ్ళీ కొంచెం రీజనబుల్ రేట్స్ ఉంటాయి ఇవి. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అంటే కొంచెం ఎక్కువ రేటే ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. కాస్ట్ని బట్టే ఏదైనా ఐటమ్ కదా. ఇంక ఇక్కడ ఫేమస్ ఏంటంటే బెడ్షీట్స్ అండి. చాలామంది బెడ్షీట్స్, శారీస్ తీసుకెళ్తూ ఉంటారు, చాలా బాగుంటాయి. అవే కాదండి, ఇక్కడ టాప్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క కలరు, ప్రతి ఒక్క మోడల్గా ఉంటాయి అసలు మనకి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి అబ్బాయిలవి dress pieces, pant shirt pieces అన్నట్టు చాలా బాగుంటాయి. అవి కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇంకా నైటీస్ కూడా అండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ. ఇయర్ టాప్స్ నుంచి చెప్పుల కానుంచి అన్నీ ఇక్కడ. ఈ జ్యువెలరీ నాకు బాగా నచ్చుతుందండి. అంటే ఇక్కడ ఏంటంటే స్టోన్స్తో ఉంటాయి కదా, అవి బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయి. ప్రస్తుతానికైతే నేను తీసుకోలేదు, కానీ ఈ టూ డేస్లో అయితే వెళ్ళి తీసుకుంటాను. దసరా తర్వాత ఉంటుంది. ఒక్కసారి వచ్చిందంటే దాదాపు వన్ టూ మంత్సే ఉంటుందండి చేనేత వస్త్రంది. ఇక్కడ చాలా అంటే చాలా మంది వచ్చి తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. మనకి ఇక్కడ ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుందండి లోపలికి వచ్చినాక కూడా మనం చూస్తే. ఇంకా అది షాపింగ్ అయిపోయిన తర్వాత అయితే మా పిల్లకాయలు వచ్చేసి బేకరీకి వచ్చిర్రు. ఆల్రెడీ ఈ బేకరీ కూడా ఎక్కడుంది ఏంటి అనేది నేను మన ఛానల్లో పెట్టాను, ఒకవేళ చూడాలనుకుంటే చూడండి. ఇక్కడ కూడా చాలా టేస్టీగా ఉంటాయి ప్రతి ఒక్క ఐటమ్. షాపింగ్కి పోదామే అని మా పిల్లకాయలని పట్టుకొస్తే వాళ్ళు వచ్చేసి బేకరీకి తీసుకొచ్చుకున్నారు షాపింగ్ తర్వాత. సరే పిల్లలందరూ కలిసారు, మరిది వాళ్ళ పాప వాళ్ళందరూ వచ్చారు. సరే ఎంజాయ్ తినండి, మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చి అని అనుకున్నాను. నేను వచ్చేసాను ఇంటికి. ఇంకా వాళ్ళు బేకరీలో ఆగేసి వాళ్ళకు కావాల్సినవి తిని వచ్చేసారు. ఇక్కడ మా చైతు బాబు కూడా వాడికి ఇష్టమైన కూల్ కేక్ తెప్పించుకొని తింటున్నాడు. అంటే పిల్లలు ఆర్డర్ పెట్టారులేండి. ఇంకా చూడండి, వాళ్ళు పెట్టిన ఆర్డర్స్ పిజ్జా, కూల్ కేక్, ఇంకా మంచూరియా, ఇవి అయితే ఆర్డర్ పెట్టారు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ముందుగా అయితే మంచిర్యాల వాళ్ళు అయితే చేనేత వస్త్రంకి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఈ దసరా కోసం అయితే అక్కడ షాపింగ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. రేట్ చూసుకొని మరీ చేసుకోండి, నచ్చితేనే చేయండి. Thank you for watching.